ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము రెండు. శ్రీ భగవానువాచ కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరమర్జున. భావము: అకీర్తికరమర్జునాలో అర్జున ఉంటుంది కాబట్టి ముందుగా అర్జున చెప్పుకుంటే, ఓ అర్జున, కుతస్త్వా కస్మలమిదం విషమేలో విషము తీసుకుంటే, విషమే అంటే విషమ పరిస్థితి లేదా తగని సమయము. ఓ అర్జున, విషమే అంటే తగని సమయంలో, కస్మలము ఇదం అంటే ఇటువంటి మోహము, కస్మలము అంటే మోహము, ఇదం అంటే ఇటువంటి. తర్వాత కుతహ త్వాం, కుతహ అంటే ఎక్కడ నుంచి, త్వా నీకు, సముపస్థితం వచ్చి పడినది. భగవానులు వారు ఇలా అంటున్నారు, ఓ అర్జున, ఈ విషమ పరిస్థితులలో ఇటువంటి మోహము నీకు ఎక్కడి నుంచి వచ్చినది? ఎందుకంటే ఇది అనార్యజుష్టం, అనార్యులు అంటే ఆర్యులు కానివారు, ఆర్యులు అంటే శ్రేష్ఠులు అనమాట. శ్రేష్ఠులు చేసే పని కాకుండా చేస్తున్నారు, అందుకే అనార్యము అన్నారు. జుష్టం అంటే ఆచరించబడేది, అంటే శ్రేష్ఠులచే ఆచరించబడినది కాదు. ఆ అనే పదప్రయోగం జరిగింది కాబట్టి ఆర్యులచే ఆచరింపబడేది కాదు లేదా శ్రేష్ఠులచే ఆచరింపబడేది కాదు. అస్వర్గ్యం, స్వర్గమును కూడా ఆ అనే పదప్రయోగం వల్ల ఇచ్చున్నది కాదు. అకీర్తికరం, కీర్తికరమైనది కాదు అని భగవానుల వారు చెప్తూ ఉన్నారన్నమాట. ఓ అర్జున, ఈ విషమ పరిస్థితులలో ఇటువంటి మోహము నీకు ఎక్కడి నుండి వచ్చినది? ఎందుకంటే ఇది శ్రేష్ఠులచే ఆచరింపబడినది కాదు మరియు స్వర్గమును కూడా ఇచ్చున్నది కాదు, కీర్తిని కలిగించున్నది కాదు.
శ్రీ గురుభ్యో నమః. రెండవ శ్లోక అర్థమును పరిశీలించినట్లయితే శ్రీ భగవానువాచ, శ్రీమద్భగవద్గీతలో మొట్టమొదటగా రెండవ అధ్యాయము రెండవ శ్లోకంలో శ్రీ భగవానువాచ వచ్చింది. లేదా ఒకటవ అధ్యాయం నుంచి మొత్తము శ్లోకంలో చెప్పుకుంటూ ఉంటే మొదటి అధ్యాయం నలభై ఏడు శ్లోకాలు, రెండవ అధ్యాయము ఒక శ్లోకము, అక్కడికి నలభై ఎనిమిది శ్లోకాలు, నలభై తొమ్మిదవ శ్లోకంలో భగవానుల వారు చెప్తూ ఉన్నారు. ఇంతవరకు అర్జునుల వారు తాను అనుకునిందే సరి అయినది అనే దృక్పథంతో అర్జున గీత మాదిరిగా అధర్మపరమైన మాటలు చెప్పుకుంటూ వచ్చారు. భగవానుల వారికి ఇవేమీ నచ్చలేదు. ఇప్పుడు భగవానుల వారు చెప్తున్నారు, కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం అర్జున. ఇందులో మూడు పదాలని వాడారనమాట. అనార్యజుష్టం ఆర్యులచే ఆచరింపబడేది కాదు, అస్వర్గ్యం క్షత్రియులకు ఆయాచితంగా స్వర్గం లభిస్తుంది, అది కూడా లభించదు, కీర్తి కీర్తి కూడా పోతుంది, అకీర్తి వస్తుంది. ఎందుకు వస్తుందంటే విషమే సముపస్థితం, విషమ పరిస్థితి. రెండు సేనలు శంఖములు కూడా పూరించాయి, ఇక అటు ఇటు బాణాలు వేసుకొని ఇంకా తల పడడమే తరువాయి. ఇటువంటి విషమ పరిస్థితులలో ఏం వచ్చింది? కస్మలము వచ్చేసింది. కస్మలం సముపస్థితం అంటే ఈ కస్మలము నీకు ఎక్కడి నుంచి, త్వా కుతః అంటున్నారు, ఎక్కడి నుంచి నీకు వచ్చింది? ఎందుకంటే ఇది ఆర్యులకు మంచి పద్ధతి కాదు, ఇది అనార్య దుష్టము, అస్వర్గ్యము, అకీర్తి అనేసి భగవానుల వారు కొరడా జుళిపించారనమాట. ఓ అర్జున, ఈ విషమ పరిస్థితులలో ఇటువంటి మోహము నీకు ఎక్కడి నుంచి వచ్చినది? ఎందుకంటే ఇది శ్రేష్ఠులచే ఆచరింపబడునది కాదు, మరియు స్వర్గమును ఇచ్చున్నది కాదు, కీర్తిని కూడా కలిగించున్నది కాదు అనేసి శ్రీకృష్ణ భగవానుల వారు ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఇందులో మొట్టమొదటగా భగవాను వాచ అనే ఒక దానికి రెండు అర్థాలు ఉన్నాయి. మొట్టమొదటగా సాధారణమైన అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. భగవాన్ అంటే ఈ భగవంతుడు అనే శబ్దానికి శాస్త్రాలలో ఏముంది? కొంతమంది మహనీయులు ఇలా చెప్తూ ఉంటారు, ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశసః శ్రియః జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగతి ఇతీర్యతే, భగ ఇతీర్యతే అంటూ ఉంటారు. అంటే సమగ్రమైన ఐశ్వర్యము, అంతులేని ఐశ్వర్యం అనమాట భగవానుల వారికి, మరియు అంతులేని శక్తి, అంతులేని కీర్తి, సంపద, జ్ఞానము, ఇవన్నీ కూడా ఎవరి వద్ద ఉంటాయో వారిని భగ అంటే భగవానులు అంటూ ఉంటారనేసి శాస్త్రం చెప్తూ ఉంటుంది. ఇంకా కొంతమంది గురువులు ఇలా చెప్తూ ఉంటారు, ఉత్పత్తించ వినాశం చ భూతానాం గతిం అగతిం వేత్తి విద్యాం అవిద్యాం చ సవాచ్యో భగవాన్ ఇతి.
అంటే భూతములు అంటే సమస్త ప్రాణికోట్లు ఉత్పత్తి ప్రళయము రెండు ఉంటాయన్నమాట. అంటే ఉత్పత్తిని మరియు ప్రళయమును కలిగిస్తూ ఉంటారు. సృష్టి స్థితి లయలు ఎవరైతే చేస్తూ ఉంటారో వీటన్నిటికీ కారణభూతమైన ఆ పరమాత్మ ఈశ్వరుడు పరబ్రహ్మ ఎవరైతే ఉంటారో వారిని భగవంతులు అంటారనేసి అనేక సందర్భాలలో మనకు శాస్త్రాలలో చెప్పబడ్డాయన్నమాట. అలాగే ఈ శ్లోకంలో అకీర్తికరం అర్జున అని ఒక పదాన్ని, అర్జున అనే పదాన్ని వాడారనమాట. అర్జున అనే పదానికి కూడా సరి అయిన అర్థాన్ని తెలుసుకుందాము. అంటే వీరికి పేరు పెట్టే ముందు అంటే వీరందరికీ కూడా ఆకాశవాణి ఆకాశవాణి పేరు పెట్టింది. అంటే ఆ సార్థక నామధేయుడు అని చెప్తారన్నమాట. సార్థక నామధేయుడు అంటే పేరు ప్రఖ్యాతులు వస్తాయి, పేరు ప్రఖ్యాతులు ఆర్జిస్తాడు కాబట్టి అర్జునుడు. ఆర్జ్యత ఇది అర్జున ఆర్జ ఆర్జున అంటే పేరు ప్రఖ్యాతులను గడిస్తాడు కాబట్టి సార్థక నామధేయుడు అవుతాడని అర్జునుడు అని పేరు పెట్టడం జరిగిందనమాట. ఇంకా ఒక అర్థం ఉంది అర్జునుల వారికి శాస్త్రాల్లో ఒక అర్థం చెప్తారనమాట. శుక్ల శుభ్ర శుచి శ్వేత విషద శ్వేత పాండరాహ అవదాతస్థితో గౌరవ లక్షో ధవళోర్జున అని చెప్తారు. ధవళ అర్జున అంటే ధవళ వర్ణాన్ని కలిగి ఉంటారనమాట. అంటే శుద్ధమైన స్వరూపంలో ఉంటారనమాట. శుద్ధమైన స్వరూపంలో ఉండి ధవళ వర్ణంలో ఉంటారనమాట. అంటే శ్వేత శ్వేతం అంటే శ్వేత వర్ణములను ధరించి తెల్లగా మెరిసిపోతూ ఉంటారనమాట. అంటే శ్వేత రూపుడు అనేసి శుభ్రమైన వాడు అనేసి ధవళ వర్ణము కలిగిన వారు అనేసి చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఒక ధవళ వర్ణంలో ఉండే ఒక వస్త్రానికి మురికి పట్టుకుంటే ఎలా ఉంటుంది, ఆ విధంగా ఇప్పుడు ఈ యొక్క అర్జునుల వారికి కస్మలము మురికి పట్టుకుంది. అది సహజ సిద్ధమైన మురికి కాదు, మోహపూరితమైన మురికి. అంటే దీన్ని మనము శుభ్రంగా కడిగేస్తే ఉతికినప్పుడు అది పోతుందన్నమాట. అయితే తాత్కాలికంగా ప్రస్తుతానికి అర్జునుల వారికి మురికి పట్టుకోంది. అందుకు అర్జునుల వారికి అంటే శ్వేత వర్ణము కలిగిన వాడు అంటే ధవళ వర్ణము కలిగిన వాడు, శ్వేత వస్త్రమును ధరించిన వాడు అని చెప్పడం ఉద్దేశం ఏంటంటే ఈ విధంగా ఆయన స్వతహాగే సత్వ సత్వగుణ సంపన్నుడు, ఉత్తమమైన స్థితిలో ఉంటాడు. కానీ మధ్యలో ఈ రాగ మోహ శోకముల వలన మాలిన్యం వచ్చిందని కూడా ఈ అర్థం చెప్తూ ఉంటారనమాట. ఈ విధంగా మనకు భగవంతుల వారు అనే దానికి అలాగే అర్జును వారు అనే దానికి రెండు అర్థాలు మనం ఇక్కడ తెలుసుకున్నాం. ఈ శ్లోకంలో ఇవన్నీ కూడా సందర్భానుసారము వస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఇంకొక దానికి మనం అర్థం తెలుసుకుందాం. అనార్య జుష్టం అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటారు, ఆర్యులు, అనార్యులు. ఆర్యులు అంటే ఎవరు, అనార్యులు అంటే ఎవరు తెలుసుకున్నాము. ఆర్యులు అంటే మనము సాధారణంగా చెప్పుకునే ఎక్కడో ఆ సింధు నది ప్రాంతం నుంచి అక్కడి నుంచి వలస వచ్చి ఉత్తరాదిలో ఉంటారు ఆర్యులు. తర్వాత తమిళనాడుకు వచ్చిన వాళ్ళు ద్రవిడులు. ఇది కాదు, ఆర్యులు అంటే ఆ ఆర్యులు కాదనమాట.
ఇది మనకు ప్రపంచంలో ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, ఇది తప్పనమాట. శాస్త్రంలో ఆర్యులు అంటే ఏమిటో చక్కగా ఖచ్చితంగా తెలుసుకోవాలి మనము. కర్తవ్యం ఆచరన్ కర్మ, అకర్తవ్యం అనాచరన్ తిష్టతి ప్రాకృతాచారే సహ వహ్ ఆర్య ఇతి స్మృతః అని చెప్పారన్నమాట. ఈ శ్లోకం ప్రకారము కర్తవ్యం ఆచరన్ కర్మ, కర్తవ్యం ఆచరణ్ కర్మ అంటే తాను చేయవలసిన స్వధర్మమైన కర్మను చక్కగా చేస్తారు, చెయ్యవలసిన కర్మను చక్కగా చేస్తారు. కొంతమంది ఏదైనా పని అప్పగించినప్పుడు ఏం చేస్తారంటే కొంచెము ఆ తిట్టుకుంటూనో గొణుక్కుంటూనో ఇలా కర్మలు చేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా చాలా ఇష్టంగా చేస్తూ ఉంటారు. ఏ కర్మని తను ఆచరించవలసిన ఆ కర్మని చేస్తూ ఉంటారు. ఇంకా ఏం చేస్తుంటారు, అకర్తవ్యం అనాచరణ్, చెయ్యకూడని కర్మలు కొన్ని ఉంటాయి. ఆ చెయ్యకూడని కర్మలని చెయ్యకుండా ఉంటారన్నమాట. శాస్త్రాల్లో చెప్పింది చేస్తారు, శాస్త్రాలు ఏది వద్దంటే అది చేయకుండా ఆగిపోతారన్నమాట. తిష్టతి ప్రాకృతాచారే అంటే మనకు శాస్త్రాలలో ఏదైతే చెప్పబడి ఉందో అదే విధమైన జీవనాధారం కూడా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ జీవితం మొత్తం పరిశీలిస్తే శాస్త్ర అనుగుణంగా ఉంటుంది కానీ శాస్త్ర వ్యతిరేకంగా ఉండదన్నమాట. ఇలా ఉండేవారిని సహ వహ ఆర్య ఇతి స్మృతః, ఈ విధంగా ధర్మాచరణ కలిగిన వ్యక్తిని ఆర్యుడు అంటారు. కాబట్టి ఆర్యుడు అంటే సరైన అర్థం ఇదని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేగాని ఎక్కడి నుంచో వలస వచ్చాడు, ఆర్యులు అయ్యారు, ఇదంతా కూడా ట్రాష్ అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రకారం ఆచరించే వాళ్ళని ఆర్యులు అంటారు. ఇందుకు వ్యతిరేకంగా చేసే వాళ్ళని అనార్యులు అంటున్నారు. ఇప్పుడు భగవంతుల వారు అనార్యుడు ఎందుకన్నారు? స్వధర్మం ఏదైతే చేయవలసి వస్తుందో ఆ స్వధర్మాన్ని అర్జునుల వారు చేయకుండా, అంటే ఆర్యులు చేయవలసిన పని చేయకుండా అనార్యమైన పనులు చేస్తున్నాడు అనేసి ఇక్కడ భగవంతుల వారు చెప్తున్నారన్నమాట. ఈ విధంగా అనార్యజుష్టం అనే పదాన్ని భగవంతుల వారు ఇక్కడ ఉపయోగించడం జరిగిందనమాట. అంటే ఆర్యులు అంటే శ్రేష్ఠులు కదా, అంటే వేద ప్రోక్తమైన కర్మలు ఏదైతే ఉంటాయో అది స్వధర్మము, అది చేసే వాళ్ళు శ్రేష్ఠులు అని చెప్తారు. అంటే శ్రేష్ఠులు చేసే కర్మని నువ్వు చేయడం లేదయ్యా అని మందలిస్తూ ఉన్నారు. అలాగే అస్వర్గ్యం, క్షత్రియునికి యుద్ధం అనేది స్వధర్మము. ఎంతో మంది అనేక రకాల యజ్ఞాలు చేస్తుంటారు, సత్కర్మలు చేస్తుంటారు ఈ స్వర్గ ప్రాప్తి కోసము, జ్యోతిష్టామ హోమాలు చేస్తుంటారు ఈ స్వర్గ ప్రాప్తి కోసం, అంటే కష్టపడుతుంటారనమాట. కానీ కష్టము లేకుండానే క్షత్రియుడికి స్వధర్మమైన యుద్ధం, అంటే ఆ యుద్ధం కూడా ఎలాంటిది, ధర్మరక్షణ కోసం చేసే యుద్ధం ఏదైతే ఉంటుందో అది నేరుగా స్వర్గ ద్వారాలను తెరిచి ఉంచుతుందన్నమాట. అది ఎవరికి? క్షత్రియులకి. కానీ అర్జునుల వారు చేసే ఈ యొక్క అధర్మమైన పని వల్ల ఆ స్వర్గము కూడా, అంటే ఉచితంగా లభించే ఆ స్వర్గము కూడా లభించదు అని చెప్తున్నారు. అలాగే అకీర్తికరం, ఇంతవరకు కిరీటి, విజయుడు అనే అద్భుతమైన పేర్లున్నాయి.
అర్జునుల వారికి. అంటే ఎప్పుడు కూడా అపజయం అనున్నది లేదనమాట, అంటే కీర్తివంతుడు అనమాట. ఇప్పుడు అర్జునుల వారి యొక్క ఈ యొక్క అధర్మపరమైన ఆలోచనల వల్ల, రాగ మోహ శోకముల వలన, అతని యొక్క పరిస్థితి వలన ఏమవుతుందంటే అందరూ కూడా ఎగతాళి చేయడం మొదలు పెడతారు. అంటే అకీర్తి వస్తుందన్నమాట. సాధారణంగా అర్జునుల వారు ఏమనుకుంటున్నారంటే ఈ సందర్భంలో, నా బంధువులను చంపితే లోకమంతా నన్ను ఆడిపోసుకుంటారు, అకీర్తి వస్తుందనేసి అర్జునుల వారు భావిస్తున్నారు. కానీ భగవానుల వారు ఏమంటున్నారు, అది కాదు, సరైనది అది కాదు. క్షత్రియుడికి స్వధర్మమైన యుద్ధం ఏదైతే ఉంటుందో అది చెయ్యకపోతే నీకు అకీర్తి వస్తుందనేసి అర్జునుల వారి భావాలను కొట్టేస్తున్నారనమాట. అర్జునుల వారు ఏమనుకుంటున్నారు, బంధువులను చంపితే అకీర్తి వస్తుందని మోహంలో పడిపోయారు. భగవంతుల వారు ఏమంటున్నారు, కాదు, బంధువులు కాదు, ఏమీ కాదు, ధర్మమే ముఖ్యము, ధర్మాచరణ చెయ్యకపోతే అకీర్తి వస్తుందనేసి భగవంతుల వారు ఇక్కడ చక్కగా చెప్తున్నారు అనమాట. అయితే ఇంకొక అద్భుతమైన పదము ఇక్కడ భగవంతుల వారు ప్రయోగించారు, విషమే అనేసి ప్రయోగించారనమాట. అంటే విషమమైన పరిస్థితి. భగవానుల వారు అర్జునుల వారు దాదాపు ఒక యాభై సంవత్సరాలు లేదా అరవై సంవత్సరాలు ఇద్దరికి బాగా పరిచయం. ఈ యొక్క పరిచయంలో అర్జునుల వారి యొక్క సమస్త విషయములు భగవానుల వారికి తెలుసు. ఆ యొక్క గురువు శిక్షణ అయిపోయిన తర్వాత వారి గురువు గారికి ద్రోణాచార్యుల వారికి ఆ ద్రుపదుల వారిని పట్టి తెచ్చించి ఆ యొక్క యుద్ధంలోనూ, అలాగే రాజసూయ యాగంలో ధనాన్ని ప్రపంచమంతా తిరిగి ధనాన్ని సమకూర్చాడు కాబట్టి ధనంజయుడు అప్పుడు కూడా అద్భుతమైన యుద్ధంలో విజయం సాధించాడు. అలాగే ఖాండవ దహన సమయంలో స్వయంగా కృష్ణ భగవానుల వారు ఒకవైపు, అర్జునుల వారు ఒకవైపు ఉన్నప్పుడు ఎవరి అంశతో జన్మించారో అర్జునుల వారు ఆ ఇంద్ర భగవానుల వారితో యుద్ధం చేయడం జరిగింది. అలాగే ఇంకొక సందర్భంలో దేవతలకు మద్దతుగా రాక్షసులతో యుద్ధం చేయడం జరిగింది. అలాగే అనేక పలు సందర్భాలలో ఇంకా ఆ ఉత్తర గోగ్రహణం అంటే విరాట పర్వ సమయంలో కూడా అంతమంది కౌరవ సైన్యం వచ్చినప్పటికీ ఒక్కడే కూడా చక్కగా యుద్ధం చేయడం జరిగిందనమాట. అంటే ఇటువంటి అర్జునుల వారు తెలుసు శ్రీకృష్ణ భగవానుల వారికి. అలాగే ఎన్నో కష్ట నష్టాలకు వచ్చారు. చిన్నప్పటి నుంచి ఆ లక్షాగృహంలో కాల్చివేయాలని చూడడమో, లేదా నిండు సభలో వీరి ధర్మపత్ని ద్రౌపది అమ్మగారిని అవమానపరచడము, పన్నెండు సంవత్సరాలు ఆ యొక్క వనవాసం చేయడము, అజ్ఞాతవాసం ఒక సంవత్సరం, తమ ఐడెంటిటీని కూడా చెప్పుకోలేని స్థితి, నేను ధర్మరాజుని, నేను అర్జునుడిని అని తమ పేర్లు కూడా చెప్పుకోలేనంత పరిస్థితులలో వారు ఉన్నారు. చివరిగా ధర్మయుద్ధం వచ్చింది. ధర్మయుద్ధం వచ్చినప్పుడు అన్ని సంవత్సరముల యొక్క బాధ, మనసులో బాధ, ధర్మయుద్ధము పన్నెండు సంవత్సరాలు ప్లస్ ఒక సంవత్సరము ఈ బాధ. ఇప్పుడు ఒక సమయం వచ్చిందనమాట ధర్మపరంగా పోరాడటానికి, తమ బాధ తీర్చుకోవడానికి, కష్టాలలో నుంచి బయటపడడానికి. అలాగే ఆ వజ్ర సూచి అనే ఒక వ్యూహాన్ని పన్నినప్పుడు ఇందులో ఒకవైపు అర్జునుల వారు ఉంటారు, ముఖ్య కీలకమైన ఆ యొక్క పొజిషన్లో, ఇంకొక పక్క భీముల వారు ఉంటారు, ఆయన ఒక కీలకమైన పొజిషన్లో ఉంటారు. ధర్మరాజుల వారు రాజు కాబట్టి లోపల ఉంటారనమాట. అందు ధృష్టద్యుమ్నుల వారు సేనాధిపతి అయినా కూడా ఆ వజ్ర వ్యూహంలో కీలకమైన వ్యక్తులు ఎవరంటే అర్జునుల వారు మరియు భీముల వారు. ఇప్పుడు ఒక పక్క అర్జునుల వారు నేను యుద్ధం చేయను అంటే ఆ వ్యూహం చెల్లా చెదరైపోతుంది, ఇంకా బాణాలు కూడా వేయాలి. ఈ యొక్క పరిస్థితిని ఏమని చెప్తున్నారంటే విషమ పరిస్థితి అని చెప్తున్నారు. ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తూ ఉంది, అర్జునుల వారు ఈ యొక్క పరిస్థితులలో ఎలాంటి యుద్ధం చేయబోతున్నారు. ఎందుకంటే ఆయనకి ఇంతవరకు విజయమే గాని అపజయం అంటూ లేదు. అపజయం లేని విజయుడు యుద్ధం చేయబోతున్నాడు. ఎటువంటి వ్యూహాలు పన్నుతాడు, ఎటువంటి అస్త్రశస్త్రాలను ప్రయోగిస్తాడు, శత్రువులను ఎలా సంహరిస్తాడు, అనేక ప్రతిజ్ఞలు ఉన్నాయి అని అందరూ కూడా నమ్మకము పెట్టుకొని ఎంతో ఉత్సాహంగా ఉన్నారన్నమాట. ఇప్పుడు ఏమంటున్నారు అర్జునుల వారు? నేను యుద్ధము చేయను, వారు నన్ను చంపినా సరే అనేసి అంటున్నారు. ఎందుకు భగవానుల వారు విషమే అనేసి అద్భుతమైన ప్రయోగం, ఒక్క ప్రతి పదానికి ఎంత చక్కగా చెప్తారో భగవానుల వారు. ఈ యొక్క విషమ పరిస్థితులలో నువ్వు ఇలా చేయడం తగదు అనేసి భగవంతుల వారు చెప్తున్నారు. కాబట్టి భగవానుల వారు మొత్తానికి ఈ శ్లోకంలో ఏం చెప్పారంటే చాలా చక్కని శ్లోకము. కస్మలం వచ్చిందంటే యుద్ధ పరిస్థితులలో ఈ యొక్క కస్మలము అంటే మానసిక కల్మషము నీకు తగదు, నువ్వు చాలా ధైర్యానికి పెట్టింది పేరయ్యా, ఇది నీకు తగదు. విషమ పరిస్థితులలో, ఇంకా యుద్ధం జరుగుతున్న పరిస్థితులలో నువ్వు ఇలా చేయకూడదు, ఇది ఆర్యులకు మంచి పద్ధతి కాదు, అలాగే దీనివల్ల నీకు స్వర్గము కాదు. పైపెచ్చు ఏమవుతుందంటే అర్జునుడు అంటే ప్రపంచంలో గొప్ప పేరుంది, ప్రపంచంలోనే కాదు దేవతలు కూడా కొనియాడుతూ ఉంటారు, ఇప్పుడు నీకు అకీర్తి వస్తుందనేసి భగవానుల వారు ఇది నీకు తగని పని కాదు అనేసి భగవానుల వారు చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ శ్లోకం భగవానుల వారు భగవద్గీతలో మొట్టమొదటిగా ప్రారంభించారు కాబట్టి ఇందులో మనము చక్కగా అర్థం చేసుకోవాలి. మనము కూడా అనేక సందర్భాలలో ఏం చేస్తూ ఉంటామంటే పిరికితనాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం అనమాట. కొన్ని ఆ క్రిటికల్ సిచ్యువేషన్స్ వస్తుంటాయి, ఆ సమయంలో మన అవసరం ఎంతైనా ఉంటుందన్నమాట. ఫలానా వ్యక్తి వస్తే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుందనో, లేదా మన కుటుంబం విషయంలోనే ఆ ఇతను ఉండడం వల్ల ఈ సమస్యకి పరిష్కారం జరుగుతుంది అనేసి అనుకున్న సందర్భంలో కొంతమంది వెన్ను చూపుతూ ఉంటారు, ముందుకు రావడం జరగదనమాట, అధర్మంగా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది చాలా పొరపాటు పని అని కూడా మనం ఈ సందర్భంలో గ్రహించాలన్నమాట. ధర్మబద్ధమైన పనులలో మనము వెనకడుగు వేయకుండా ముందుకు సాగాలి అనేసి భగవానులు వారు చెప్తూ ఉన్నారు. పిరికితనము పనికిరాదు, చేయవలసిన సందర్భంలో చేయవలసిన పనులు చక్కగా చేయాలని భగవానులు వారు చెప్తూ ఉన్నారు.